పెద్దవాళ్ళు మీరు ఎక్కడ?
ఈరోజు ఇక్కడ జరుగుతున్నటువంటి అన్నదానానికి షణ్ముఖ జ్యువెలరీ వారు సహాయం చేశారు. వారికి, వారి కుటుంబానికి వేల వేల జగత్తు అనుగ్రహం ప్రాప్తించాలని ప్రార్థిస్తున్నాం. అయ్యా రమేష్ గారు, రమేష్ గారు, రవి గారు, దంపతులు రండి. దంపతులుగా ఉన్నటువంటి వాళ్ళందరూ రండి. తర్వాత సింగిల్గా ఉన్న వాళ్ళు వాళ్ళిద్దరిద్దరు రండి. అందరికీ అవకాశం ఉంది. ఇక్కడ తలంబ్రాలు పోసే అవకాశం అందరికీ ఉంది. అందరూ తలంబ్రాలు పోయుటకు అర్హులే. హలో బాబు, పిల్లలు రావద్దు, సింగిల్గా ఉన్నారు. ఇక్కడిక్కడ రావద్దు. బాబు రవి గారు, విజయవాడ వాస్తవ్యులు ధ్యాన మందిరం వారి కృతజ్ఞతాభినందనలు తెలియజేస్తున్నాం. అయ్యా, అందులో భాగంగా మరణం చేస్తున్నాము. దానికి మీరు ఈ విజయవాడలో ఉన్నటువంటి వన్ టౌన్లో ఉన్నటువంటి స్వర్ణకార సంఘం వారి దగ్గరికి అందరి దగ్గర వారి యొక్క ఆర్థిక సహాయాన్ని అందింపచేయవలసిందిగా ప్రార్థించాం. వారు మా ప్రార్థనను మన్నించి
అమ్మా, అందరికీ అవకాశం ఉంది, కంగారు పడబాకండి, పడిపోతారు మీరే. అమ్మాయి, అమ్మా, చెయ్యి బాగుంది తల్లి, వినండి మాట.
ప్రతి ఒక్క షాప్ దగ్గరికి తీసుకెళ్ళి వారికి
సంచరే రమంత నీవగుచును సకల రూపులతో నా సంచరించే లంకా మగు నీవు కారములో దాచిన సకల లోకములేలే సద్గురుమూర్తి. మంగళం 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 మంగళం.
దీవెనై మాయిని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శ్రీలలిత.
శివజ్యోతి సర్వకామద శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామద. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి.
నమో నమః, నమో నమః.